వెంకటాచలం మండలం చెముడుగుంట ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఎన్నికల ప్రచారానికి వచ్చిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు స్థానికులు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో కొండలు, గుట్టలు, నీళ్లు అన్నీ కరిగిపోయాయి అని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజలే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి బుద్ధి చెబుతారని తీవ్రంగా మండిపడ్డారు సోమిరెడ్డి.
చూడలే, ప్రభుత్వ భూముల వైపు మేము కన్నెత్తి చూడలే. ఈరోజు ఏమైపోయింది? ఈరోజు ఏమైపోయింది? పక్కనుండే కనుకూరు చెరువు లేచిపోయింది, సర్వేపల్లి లేచిపోయింది, చెరువు రిజర్వాయర్ లేచిపోయింది, రామదాస్ కండి లేచిపోయింది, ఈరగాలి లేచిపోయింది, కసుమూరు తిప్పలు లేచిపోయినాయి, ప్రభగిరిపట్నం కొండలు లేచిపోయినాయి, తిట్టేపల్లి తిప్పలు లేచిపోయినాయి. అంటే ప్రజలు ఓట్లేసి గెలిపించేది కొండల్ని పిండి చేసేదానికే. నాకు అర్థం కాలే, మేము ఎప్పుడూ చూడలేదయ్యా. మళ్ళీ దానికి తగ్గట్టు మేము వచ్చేది ప్రజలకు సేవ చేసేదానికి, ప్రజల్ని దోచుకునే దోచుకునేదానికి కాదు. అటువంటిది ఎవరు మాకు నేర్పించలే. మా తండ్రులు, పెదనాన్నలు, మా పెదనాయన స్వాతంత్రం కోసం జైలుకు పోయించాడు. అప్పట్లో ప్రభుత్వం ఐదు ఎకరాలు ఇచ్చింది దేశం మొత్తం మీద, అది కూడా ఈ రోజు కాలనీకి ఇచ్చేసేసారు. అల్లిపురంలో హై స్కూల్ కట్టించాం, రెండున్నర ఎకరా నాయన పేరుతో. అల్లిపురంలో హాస్పిటల్కి అర ఎకరా. తొంభై తొమ్మిది శాతం నేను చేసేసాను అంటున్నాడు. ఎవరు మన బిడ్డ? ఎవరు మన బిడ్డ? జగనన్న, మన మేనమామ. చాలా మందికి ఆయన మేనమామ, బిడ్డ, అన్న. ఆయన చెప్పినవేంటి, ఆయన చేసిందేంటి? ఆయన మొత్తం మహిళల కోసం నేను వస్తే మద్యపాన నిషేధం పెట్టేస్తాడు. ఐదేళ్లలో మనుషులు చచ్చారు. ఆ ఆడబిడ్డల అన్నదమ్ముళ్ళు, తండ్రులు, భర్తలు ఆ మందు తాగి పక్షవాతాలు వచ్చినాయి. ఘోరమైన పరిస్థితి. ఒక్కసారి మన బిడ్డ ఏం మాట్లాడాడు వినండి.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి ఒక్క చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
ఎంత బాగా చెప్పాడు. అక్కమ్మల చెల్లెళ్ళు విన్నారా? మందనేది లేకుండా చేసి ఓట్లు అడుగుతాను తప్ప రెండు వేల ఇరవై నాలుగు ఓట్లు అడగనన్నాడు. ఎవరు? మన బిడ్డ. అందుకని ఆల్రెడీ మన బిడ్డ మంచేసేసాడు. ఆయన చెప్పే ఇంకో ఒకటి రెండు వినండి. మొత్తం మొత్తం పోయింది. అక్కడ ప్రభగిరిపట్నం కొండల నుంచి, కోటి తెల్లరాయి నుంచి, ఎర్రమట్టి నుంచి, మట్టి నుంచి, బూడిద నుంచి కృష్ణపట్నం పోర్టు కూడా వెళ్ళిపోయింది. పన్నెండు వేల మంది ఉద్యోగులకు పొట్టగొట్టే పరిస్థితి.
ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా వచ్చిందంటే ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఉందా అని చెప్పేసి నేను మీ అందరిని అడుగుతా ఉండా. ఇప్పుడు నేను ఓడిపోయి చెమడిగుంట వచ్చింది రెండు వేల తొమ్మిది సర్వేపల్లిలో కలిసి జనం కోసం పోరాడితే కేసులు పెడుతున్నారు నానా భాషలు. మనం ఎప్పుడన్నా జీవితంలో తల్లిదండ్రుల్ని ఎంత గౌరవిస్తాం, తల్లిదండ్రులు మాట్లాడే నీచ స్థాయికి ఇక్కడుండే ఎమ్మెల్యేలు మంత్రులు తయారవుతున్నారంటే దురదృష్టకరమైన పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉండామేమో అని అనిపిస్తుంది. నిద్రలేని రాత్రులు అనుభవించాం, నిద్రలేని రాత్రులు. ఎంతమందిని జైలుకి పంపిస్తావు, ఎంతమంది మీద కేసులు పెడతావు? నిన్న కట్టుపల్లిలో గడ్డపారెత్తుకొని మా మీదకి మా పైకి
కొంచెం.
నాగేంద్ర బాబు, అశోక్ బాబు వీళ్ళందరి ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు భారీగా భారీ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇంకా నేను ఊహించలే ఇంత జనసందోహం ఉంటుందని. ఈరోజు ఉదయం కూడా తెలుగుదేశం కార్యాలయానికి వచ్చి, సర్వేపల్లి కార్యాలయానికి వచ్చి పొదలకూరు ఎంఆర్ఓ కాలనీ వాళ్ళు, ప్రభగిరిపట్నంలో నాయకులు, పైనాంపురం నుంచి, ఊచపల్లి నుంచి, నాలుగు పంచాయతీల నుంచి మళ్ళీ ఈరోజు పొదలకూరు మండలం అయితే ప్రతి ఊరు బయటకు వచ్చి వాళ్ళకేదో సంకెళ్ళు తెగిపోయినట్టు, స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చింది. నెల్లూరు ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆటలు సాగవు, దుర్మార్గాలు చేయలేడు, ఏమైనా ఎదుర్కొంటామని చెప్పేసి అందరూ బయట వచ్చేస్తున్నారు. నేను అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీ అందరినీ కాపాడుకుంటా, ఇంకా ఆయన ఏం చేయలేడు, ఆయన చేసిన పాపాలు ఆయన అనుభవించక తప్పదు. నేను పెట్టిన కేసుల్లో ఆ భగవంతుడు కూడా ఆయన్ని కాపాడలేడు. డెఫినెట్గా ఆ నకిలీ పత్రాలు అనండి, నకిలీ మద్యం అనండి, అనేక పాపాలు అనండి, ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇవన్నీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇస్తాం. నాకేం వ్యక్తిగత కక్ష లేదు, ఆయన ఎన్ని చేసినా, బట్ ఆయన చేసిన దోపిడీకి దోపిడీకి ఎంక్వైరీ గౌరవం పట్టపొగులు నిలువు ప్రజల్ని హింసలు పెడితే, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తే, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తే, వీళ్ళు ప్రజల ఆస్తులు దోచుకుంటే ఇది తప్పదు అనే మెసేజ్ ఇచ్చేదానికి ప్రజలు సిద్ధపడ్డారు. మంచి మెజారిటీతో గెలిపించేదానికి సిద్ధపడ్డారు. వాళ్ళందరూ అనుభవించక తప్పదు. ఏదో మండలానికి ఒకరిద్దరే ఉండారు, వాళ్ళు మాత్రం దోచుకున్నది ఆ మంత్రితో పాటు ఆ బ్యాచ్, ఆ నలుగురు మంత్రి గారు, ఆ నలుగురు ఆయన పక్కన ఉండే ఆ నలుగురు మాత్రం తప్పదు, వాళ్ళకి మూల్యం చెల్లించుకో తప్పదు.
ఇది కాకాని చేతుల్లో సర్వస్వం ప్రజల ఆస్తులన్నీ కోల్పోయినారు. అది మట్టి కావచ్చు, ఎర్రమట్టి కావచ్చు, తెల్లరాయి కావచ్చు, కొండలు కావచ్చు, బూడిద కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, అన్ని సర్వస్వం కోల్పోయినారు. జరిగే పనులు ఆపేశాడు, మెగా వాటర్ ప్లాంట్ ఆపేశాడు, దక్షిణ కాలువ ఆపేసేసాడు, టేకుపూడి బండేపల్లి కెనాల్ ఆపేసేసాడు, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ కట్ చేసేసినాడు, చాలా మందికి ఎగ్గొట్టాడు. ఎన్ని చెప్పుకుంటూ పోవాలంటే ఆయన చేసిన పాపాలు ఆయన అనుభవించక తప్పదు. నా నేను జనం కోసం మాట్లాడుతుండా. ఆయన ఏదో కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఆయనకి శిక్ష ఇస్తే ఆయన జైలుకు పోతే అని కాదు, ఒక సందేశం. ఎవరైనా తప్పులు చేస్తే, పాపాలు చేస్తే ఎవరైనా.